Jai Srimannarayana. Dear devotees, now today, the fifth day of our program, the morning program here in Yagasala is now being completed by the Dig Devata Bali. And completing this here, we are going to have <clears throat> Abhishekam of eighteen deities of our Divyadesas who received Garuda Vahana Seva yesterday evening. Now, we have to move towards the dais to witness the Abhisheka Mahotsavam of the Lords, of the deities. After finishing the Abhishekam there, we are going to have the Dolotsavam, which is called Unjal Sevai. The Lord will be there in eighteen cradles where we can join and also offer our services to the Lord. Today is the fifth day. Tomorrow is uh, <clears throat> another auspicious day for us. Morning, we are all going to have the Mass Lakshmi Narayana Pujas. Hmm. Jai Shri Jai Shri.
వాహనమేకమజం పరయాగతయా వరదం కారణమేతద్వాజు సఖం భేరి సుమర్దల పటః సుఘోషణ భేరి సుమర్దల భేరి సుమర్దల పటః సుఘోషణ పావకతాళమిదం అదత్తత్ పావకతాళమిదం గోవిందా గౌలిరాగం.
దక్షిణం వైపు వేంచేసి ఉన్నటువంటి యమధర్మరాజుకి యముడికి బలిహరణ సమర్పిస్తున్నారు. ఓం యమాగ సోమగో సునద యమాగ జుహుదాహవిః యమగోహ యజ్ఞో గచ్చత్యగ్నిదూత ధర్మరాజాగ సర్వేషాం ప్రాణినాం సమవర్తినే కాలాయ కాలరూపాయ పితॄణాం వర్తయేన్ మార్తాండసూనం మతిమృత్యుధర్మం మహిషవాహనం మంజుభాషణం పాపప్రసంగహరణం ఘనదంష్ట్రవక్త్రం కాలన్నమామి మలయాచలదీపహర్మ్యం. ఓం యమాగధర్మాధిపతయే సాంగాగ సపరివారాయ స్వాహ. సోదకం బలిం దదామి. అఖిల జగదభివృద్ధిరస్తు. సువర్టుసుభిక్షో భవతు. దేశోగన్నిరభద్రవోస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. కాలసు వేణుకరాల రవాహిత కంకణ భూషణ రావయుతం కాలసు వేణుకరాల రవా కంకణ భూషణ రావయుతం నాగధర ప్రభునాయక సమ్మత నాగఫనాకృతి పాశధరం నాగధర ప్రభునాయక సమ్మత నాగఫనాకృతి పాశధరం మర్మసు గర్భ పితామహ సృష్టి సమస్త జగత్ ప్రభుగం తాలసు ఘోష విభూషిత మంజుల ముర్భనితాలమిదం అదత్తత్ ముర్భనితాలమిదం అదత్తత్ ముర్భనితాలమిదం.
మిదం
దైశిగిరాగం గోవిందా. నిరృతి భాగంలో అధీశుడైనటువంటి రక్షోధిపతుడు అయినటువంటి నిరృతికి బలిహరణను సమర్పిస్తున్నారు. ఓం మోషణః పరా పరా నిరృతిర్దుర్హణావధీత పతిష్టతృష్ణాయ సహ నమః సమస్త గీర్వాణ గర్వ నిర్వాపహారిణే అశేషాసురనాథాయ రక్షోధిపతయే నమః. సాంగాగ సపరివారాయ స్వాహ.
స్వాహ.
సోదకం బలిం అఖిల జగదభివృద్ధిరస్తు.
సోదకం బలిం దదామి. సువృష్టిభిక్షో భవతు.
సుభిక్షో భవతు.
దేశోగం నిరభద్రవోస్తు.
దేశోగం సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనాః సుఖినో భవంతు.
తా అంజన రూప మహానరవాహన ఖడ్గధర
తాళం అంజనరూప మహానరవాహన ఖడ్గధరం చ విభుం అంజనరూప మహానరవాహన ఖడ్గధరం చ విభుం కుంచితకేశగుణాన్వితభూషణ ఘోషకులాకులితం కుంచితకేశగుణాన్వితభూషణ ఘోషకులాకులితం వందితదైత్యకులాకులితాఖిల చామరబృందయుతం వందితదైత్యకులాకులితాఖిల చామరబృందయుతం భేరి సుమర్దల పటహ సుఘోషణ భేరి సుమర్దల పటహ సుఘోషణ నిర్వృతితాళమిదం అతత్తత్ నిర్వృతితాళమిదం.
గధరంచ కుంచిత కేశ గుణాన్విత భూషణ ఘోష కుంచిత కేశ గుణాన్విత భూషణ ఘోష వందిత దైత్య కులా కులితాఖిల చామర బృందయుతం వందిత దైత్య కులా కులితాఖిల చామర బృందయుతం సుమర్దల పటహ సుఘోష అతత్తత్ నిరృతతాళమిదం గోవింద.
గోవింద.
దేశాక్షిరాగం. పశ్చిమ స్థానంలో వేంచేసి ఉన్న వరుణుడికి బలిహరణ సమర్పిస్తున్నారు. ఓం దత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాశాస్తే గజమానో హవిర్భిః అహేడమానో వరుణేహ బోద్ధురుషగో సమాన నమః పశ్చిమ రాష్ట్రాధిపతయే పాశపానదే నదీనద సముద్రాణామధిపాయ నమో.
సముద్రాణ నమః.
ఓం వరుణాగజలాధిపతయే సాంగాగజ పరివారాయ స్వాహ.
సాంగాయ పరివారాయ స్వాహా. సోదకం బలిం దదామి.
అఖిల జగదభివృద్ధిరస్తు, దేశోగండిరుపద్రవోస్తు.
సువృష్టి సుభిక్షో భవతు. సర్వే జనాః సుఖినో భవంతు. తాళం తరుణం బలవైరిసఖం మకరధ్వజవాహనమంబుపతిం వరణం ధవళాంబుధరం ధవలాకృతిమక్షయపాశధరం ప్రథమ ప్రథిత ప్రభవం ప్రకటిత భాసురభూషణకం త్రికటు త్రికటు త్రిజగచ్చరణం వికటధ్వని వికటం వారుణతాళమిదం అదత్తద్వారుణతాళమిదం.
వరుణంతరుణం బలవైర్సకం మకరధ్వజవాహనమం భూపతి ధవలాభరణం ధవలాంబుధరం ధవలాకృతిమక్షయపాశధర ప్రథమ ప్రథమ ప్రథిత ప్రభవ ప్రకటిత భాసురభూషణకం త్రికటు త్రికటు త్రిజగచరణ వికట ధ్వని వికటం వారుణతాళమిదం అతత్తద్వారుణతాళమిదం. గోవింద. నాట వాయవ్య స్థానంలో ఉన్న ఈ జగత్తంతటి కూడా వాయువుకి బలిహరణ సమర్పిస్తున్నారు క్రమంగా. ఓం తవ వాయవృతస్పతే త్వష్టుర్జామాతరద్భూత నమః సమస్త భూతానాం ప్రాణభూతాయ వాయవే సదాగమనశీలాయ భావక.
వృణీమహే.
ఓం వాయవే ప్రాణాధిపతయే సాంగాగ సపరివారాయ స్వాహ. సోదకం బలిం అఖిల జగదభివృద్ధిరస్తు, సువృత్తిభిక్షో భవతు, దేశోగంధిర్ప
సోదకం బలిం దదామి. సువృష్టిభిక్షో భవతు. దేశోగం నిరపద్రవోస్తు. సర్వే జనా సుఖినో భవంతు. తాళం విశ్వసృష్టిలయస్థితి ప్రభు జీవితం ప్రభు జీవితం విశ్వసృష్టిలయస్థితి ప్రభు జీవితం ప్రభు జీవితం వ్యోమదేశ విమాన చిత్కల నిష్కలం మృగవాహనం వ్యోమదేశ విమాన చిత్కల నిష్కలం మృగవాహనం దేవదానవ మానుషాది పిపీలికాదిహ జీవనం దేవదానవ మానుషాది పిపీలికాదిహ జీవనం వాతతాడిత భేరి ఘోషణ వాతతాడిత భేరి ఘోషణ వాతతాడిత భేరి ఘోషణ వాయుతాళమిదం తద్వాయుతాళమిదం ప్రియం.
విశ్వసృష్టి ఘోషణ వాత తాడిత భేరి ఘోషణ వాయుతాళం తద్వాయుతాళమిదం ప్రియం. గోవింద.
గోవింద.
శ్రీరాగం. ఉత్తర స్థానంలో వేంచేసి ఉన్న ధనాధీశుడైనటువంటి ఆ కుబేరుడికి బలిహరణ సమర్పిస్తున్నారు.
బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ.
ఓం కుబేరాగ ధనాధిపతయే సాంగాగ సపరివార
స్వాహా. సోదకం బలిం దదామి.
అఖిల జగదభివృద్ధిరస్తు.
భిక్షో భవతు.
దేశోయం నిర్వత్రవోస్తు సర్వే జనా సుఖినో భవంతు. తాళం యక్షగణ రక్షణ విచక్షణ కుబేరం యక్షగణ రక్షణ విచక్షణ కుబేరం దక్షమఖతక్షణ విభక్షహరమిత్రం దక్షమఖతక్షణ విభక్షహరమిత్రం దక్షమఖదక్షణ విభక్షహరమిత్రం పుష్పకరథ ప్రియ సుచైత్రరథవాసిం శంఖనిధి పద్మనిధి సేవిత పదాబ్జం శంఖనిధి పద్మనిధి సేవిత పదాబ్జం శంఖనిధి పద్మనిధి సేవిత పదాబ్జం సేవిత పదాబ్జం సేవిత పదాబ్జం
సేవితవదాబ్జం సేవితవదాబ్జం శంకన్ సేవితవదాబ్జం పుణ్యజనార్చిత
జై శ్రీమన్నారాయణ.
పుణ్యజనార్చిత పుణ్యజనేశం
పుణ్యజనేశం శ్రీకర
భగవద్బంధువులారా,
శ్రీకరరాగహయాధిపయాన్ పుణ్యజనార్చిత పుణ్యజనేశం శ్రీపతి హయాధిపయాన్ శ్రీపతి పాలన ధైర్య నౌమియుద పరిపాల కుబేర పుణ్యరాగహయ తారం మౌనియుద పరిపాల కుబేర నౌమియుద పరిపాల కుబేర నౌమియుద పరిపాల కుబేరం.
రాగాయాధిపయానం పుణ్యజనార్చిత పుణ్యజనేశం శ్రీకర రాగాయాధిపయానం శ్రీపతి పాలన ధైర్య విచారం నౌమి ఉదక్ పరిపాల కుబేరం శ్రీపతి పాలన ధైర్య విచారం. గోవింద
మోహనరాగం. ఈశాన స్థానంలో ఉండే పశుపతికి, ఆ ఈశానుడికి బలిహరణను సమర్పిస్తున్నారు. నమస్త్రదశనాథాయ స్తుదాగ సుఖదాగినే కరుణారసపూర్ణాయ ఓం ఈశానాయ పశుపతయే సాంగాగ సపరివారాయ స్వాహ.
గిరిజాపతగే పరివారాయ స్వాహ. సోదకం బలిం దదామి.
సోదకం బలిం అఖిల జగదభివృద్ధిరస్తు సువృక్షభిక్షో భవ దేశో నిర్పద్రవోస్తు సర్వే
సువృష్టిదక్ష భవతు దేశోగం నిరభద్రవోస్తు సర్వే జనా సుఖినో భవంతు. తాళం దర్హిత పటః త్రిటికృత భేరికానన ఘోషణం నటన దర్హిత పటః త్రిటికృత భేరికానన ఘోషణం వృషభగల ఘన ఘటిత ఘన ఘన ఘంట ఘోష విఘట్టనం వృషభగల ఘన ఘటిత ఘన ఘన ఘంట ఘోష విఘట్టనం సకల సురవర విహిత డమరు కడంబరాయ నయానుగం సకల సురవర విహిత డమరు కడంబరాయ నయానుగం సకల
నటన దరుహిత పట త్రుటి కృత భేరికానన ఘోషణం శుభకర విజయ శుభకర
రమీశతాళమిదం ప్రియం
సకల శుభకర
విజయ శుభకరమీశతాళమిదం ప్రియం శతాళమిదం ప్రియం గౌరీశతాళమిదం ప్రియం గంగేశతాళమిదం ప్రియం
పశ్వీశతాళమిదం గౌరీ గంగేశతాళం భూతేశతాళమిదం
ప్రియం గోవింద.
శంకరాభరణం. యక్ష పిశాచ గంధర్వ రాక్షసాది సర్వదేవతలకు పూర్వస్థానంలో బలిహరణ సమర్పిస్తున్నారు. వారికి ఇష్టమైనటువంటి రాగ గద్య తాళాలతో వాద్యాలతో బలిహరణ సమర్పిస్తున్నారు. పిశాచాకరదైవ పురుషా కిన్నరా సదా విద్యాధరా సర్వే అఖిల జగదభివృద్ధిరస్తు, దుర్విట్టభిక్షా భవతు, దేశో నిరపద్రవోస్తు, సర్వే జనా సుఖినో భవంతు.
భవంతు తాళం మధ్య పద్మజాండ భాండ దేవత అండకోటి మధ్య పద్మజాండ భాండ దేవత షండ భేద యోని భేద కాండ తృప్తి కారణం షండ భేద యోని భేద కాండ తృప్తి కారణం సర్వగీత వాద్య ఘోష సర్వ నృత్యడంబరం
అండకోటి మధ్య పద్మ సర్వగీత వాద్య ఘోష
సర్వ నృత్యడంబరం సర్వ విష్ణు తుష్టి హేతు సర్వదైవతాలకం సర్వ విష్ణు తుష్టి హేతు సర్వదైవతాలకం అండకోటి మధ్య పద్మ చాండ భాండ దేవత షండ భేద యోని భేద కాండ తృప్తి కారణం సర్వగీత వాద్యఘోష సర్వ నృత్యడంబరం సర్వ విష్ణు తుష్టి హేతు సర్వదైవతాలకం అండకోటి మధ్య పద్మ చాండ భాండ దేవత షండ భేద యోని భేద కాండ తృప్తి కారణం సర్వగీత వాద్యఘోష సర్వ నృత్యడంబరం సర్వ విష్ణు తుష్టి హేతు సర్వదైవతాలకం సర్వదైవ సర్వదైవదాలకం సర్వ విష్ణు తుష్టి హేతు సర్వదైవదాలకం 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 సంకోటి మధ్య పద్మ జాండ బాణ దేవత షండ భేద యోని భేద కాండ తృప్తి కారణం సర్వగీత వాద్యఘోష సర్వ నృత్య డంబరం సర్వ విష్ణు తుష్టి హేతు సర్వదైవదాలకం సర్వ
తుష్టిగేత సర్వ విష్ణు సర్వదైవతాలకం సర్వ విష్ణు తుష్టిగేత సర్వదైవత గోవిందా.
గోవింద.
దేవగాంధారి యాగశాల వద్ద క్రమంగా నిత్య బలిహరణను పూర్తి చేసుకొని ప్రధాన వేదికపై నిన్నటి రోజు సాయంత్రం పద్దెనిమిది గరుడ వాహనాలలో వేంచేసిన స్వామికి స్వాములందరికీ కూడా శ్రమశాంతికి అభిషేక మహోత్సవాన్ని సమర్పిస్తున్నారు. ఆ తర్వాత ఎంతో విశేషించి డోలోత్సవ కార్యక్రమం జరగబోతుంది. క్రమంగా భక్తులందరూ కూడా ప్రధాన వేదిక వద్దకు విచ్చేసి జరగబోయేటువంటి కార్యక్రమాన్ని సేవించి పెరుమాళ్ళ అనుగ్రహాన్ని, అదేవిధంగా ఆచార్యుల అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.